విజయనగరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేంద్ర మాజీ మంత్రి, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజుతో కలిసి విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అశోక్ గజపతిరాజు గత ప్రభుత్వం రాజ్యాంగం అమలు చేసిన విధానంపైన, చంద్రబాబు నాయుడును అరెస్టు చేసి వ్యవహరించిన తీరుపైన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎంపీ కలిశెట్టి మాట్లాడుతూ నవభారత రాజ్యాంగ సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు అంబేద్కర్ జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని, సమాజం కోసం ఆయన అందించిన సిద్ధాంతాలు అందరూ ఆచరించాలని పిలుపునిచ్చారు.
గాబరా అవ్వక్కర్లేదు. మనకే మన నాయకుడేకే యాభై రెండు రోజులు ఛార్జ్ షీట్ లేకుండా ఉంచారని విషయము మీకు నేను గుర్తు చేస్తున్నా. అందుకోసం మనం గట్టిగా నిలబడాలి. మాకు కూడా తాళ్ళు కట్టి బెదిరించి అరెస్ట్ చేస్తా అరెస్ట్ చేస్తా అరెస్ట్ చేస్తా అని బెదిరిస్తే మేము ఎక్కడ బెదర్ కాలే. మీరు చెయ్యాలి, చెయ్యండి. ఇదే కాదు మంత మంత్రులందరూ అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయండి అని పబ్లిక్ స్టేట్మెంట్స్ ఇచ్చి ఇది చేశాను. బాబు, నేను ఇల్లు మార్చలేదు, అద్దె ఇంట్లో కూడా లేను, సొంత ఇంట్లో ఉంటున్నాను, నేను ఎక్కడ పారిపోలేను. ఇలాగ ఫరాల్కి మన మాజీ మంత్రులు ప్రజాప్రతినిధులు అందరు తయారవ్వడము ఇది మంచిది కాదు.